ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మరియు ఆర్యవైశ్య అఫీషియల్స్ మరియు ప్రొఫెషనల్ అసోసియేషన్ వారి సంయుక్త ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల మరియు ఆరోగ్యశ్రీ సహకారంతో ప్రముఖ ఎన్ఆర్ఐ కాకాబాల్ నగేష్ వారి సౌజన్యంతో శ్రీ హరలయ్య స్వామి గుడి నందు ఆదివారం ఉచిత కంటి ఆపరేషన్ శిబిరంకు విశేష స్పందన లభించిందని, దాదాపు 318 మంది పేషెంట్లు హాజరై కంటికి సంబంధించిన వ్యాధులకు, లక్షణాలకు పరిష్కార మార్గం కనుగొని కృతార్థులైనారని ఆదోని పట్టణ వామ్ మరియు అవోప ప్రెసిడెంట్ వంకదారి శ్రీనాథ్ గుప్తా తెలిపారు. అవసరమైన ప్రతి ఒక్కరికి విలువైన కంటి శుక్లానికి సంబంధించిన లెన్స్ ఉచితంగా అమర్చి, అక్కడ ఆసుపత్రిలో పేషెంట్లు ఉండడానికి కావలసిన ఆహారం మరియు వసతి సౌకర్యాలను ఉచితంగా కల్పించి, ఆదోని, నంద్యాల రానుపోను రవాణా సౌకర్యం ఉచితంగా కల్పించి, పేషెంట్లకు ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఆపరేషన్లు చేస్తున్నామని, తద్వారా ఖరీదైన వైద్యానికి నోచుకొని ఎంతో మందికి దారి చూపి కంటి చూపు కలిగించడంలో సఫలీకృతులం అయినందుకు తమకెంతో ఆనందంగా ఉందని శిబిర సౌజన్యకర్త దానశీలుడు శ్రీ కాకుబల్ నగేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల ప్రాంతాల వైద్య శిబిరానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు.
తెలియదు కాదు వాళ్ళ యొక్క బలము, వాళ్ళు చేయగల విషయము.